Hi, hello, welcome to today tomorrow. ఈ విషయం మీద అసలు ఎనలిస్టులు ఏమంటున్నారు? ఈ రాయలసీమ, ఈ మొత్తం ఆ ఉత్తరాంధ్ర నుంచి ఈ విజయం సాధించిన ఈ ఇద్దరు పట్టభద్రు ఎమ్మెల్సీలు, వీళ్ళ మీద బయట అసలు సోషల్ మీడియా రూపంలో కానీ లేకపోతే యూత్లో ఎలాంటి అభిప్రాయ సరళి ఉంది? మనం కళ్యాణ్ వంశీ అనే ఒకనొక యువకుడు, ఆయన యొక్క ఇవి ఏవో మనం తెలుసుకుందాం. ఇప్పుడు అభిప్రాయాలు ఏంటో తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఒక కళ్యాణ్ వంశీ గారు.
నమస్తే అండి.
నా పేరు ఆదినారాయణ అండి. ఈ విధంగా మనం ఈ ఇద్దరు పట్టభద్రుల ఎమ్మెల్సీ గెలుపు మీద మాట్లాడుకుంటున్నాం. వీళ్ళిద్దరు గెలుపు మీద మీ అభిప్రాయం ఏంటంటారు? ఇది టీడీపీదా వైసీపీదా?
సార్,
అసలు ఏంటి ఈ వైసీపీ వైఫల్యం ఎంత, tdp దీనిలో సాధించిన విజయం ఎంత
ఇది టీడీపీ సార్, ఇది టీడీపీదా వైసీపీదా అని చెప్పుకునే ముందర అసలు ఈ mlc elections అనేవి అసలు వీటి నేపథ్యం గురించి కూడా మనకు కంప్లీట్ ఐడియా ఉండదు.
సార్? ఓకే
అనవసరంగా వైసీపీ వాళ్ళు తమ చేతులారా వాళ్ళకి సంబంధం లేని విషయంలో వేలు పెట్టారు.
ఓకే
ఈ mlc elections అనేవి మామూలుగా లార్జ్ సెక్షన్ ఆఫ్ సొసైటీని రిప్రజెంట్ చేయమండి.
ఓకే
ఇప్పుడు మనం గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ అంటాం, అంటే దీంట్లో గ్రాడ్యుయేట్స్ మాత్రమే పార్టిసిపేట్ చేస్తారు.
అవును.
వీళ్ళని మనం ఎందుకు, వీళ్ళని ఈ ఎలక్షన్స్ ఎందుకు కండక్ట్ చేస్తారంటే అసెంబ్లీలో జరిగే ఈ లా మేకింగ్ లో వాళ్ళ ఒపీనియన్ ఉండాలి, వాళ్ళ నేపథ్యం, వాళ్ళ యొక్క విజన్, అంటే వాళ్ళ యొక్క విజన్ కనుసన్నల్లో
ఓకే ఓకే, విద్యావంతుల యొక్క అభిప్రాయం కూడా తెలుసుకోవాలి.
వాళ్ళ అభిప్రాయం కూడా తీసుకోవాలి అనే ఉద్దేశంతో ఈ ఎలక్షన్స్ జరుగుతున్నాయి.
ఓకే
సో ఇది ఆల్మోస్ట్ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి జరుగుతూ ఉన్నాయి.
ఓకే
మనకు tdp పార్టీ అనేది 1983లో స్టార్ట్ అయింది.
ఓకే,
అప్పటి నుంచి విద్యావంతులను వాళ్ళు ప్రోత్సహిస్తా ఉన్నారు, విద్యావంతులు వాళ్ళను సపోర్ట్ చేస్తా ఇది జరుగుతా పోతుంది.
ఒక రెగ్యులర్ ప్రాసెస్.
బేసికలీ విద్యావంతులు అనే వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఒక పార్టీ నేపథ్యంతో పోరండి.
ఓకే
వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకు ఒక సెట్ ఆఫ్ ప్రిన్సిపల్స్ ఉంటాయి. వాళ్ళ కమాండ్ అంటే వాళ్ళు ఇప్పుడు గ్రాడ్యుయేట్స్ అంటే అంటే అందరు పట్టభద్రులు అందరికీ కావాల్సిన కొన్ని రిక్వైజిట్స్ ఉంటాయి.
ఓకే,
వాటిని ప్రజెంట్ చేసుకోవడం కోసమే వాళ్ళు వస్తారు ఈ ఎలక్షన్స్ లోకి.
అంతే.
మోస్ట్లీ వాళ్ళు లెఫ్ట్ ఐడియాలజీతోనే ఉంటారు మోస్ట్లీ,
వామపక్ష భావజాలంతోనే ఉంటారు.
వాళ్ళతో దాంతో ఉంటారు. వాటికి ఈ వైసీపీ యొక్క ప్రిన్సిపల్స్ కానీ tdp ప్రిన్సిపల్స్ తో కానీ సంబంధం లేదండి వాళ్ళకి.
ఓకే
వాళ్ళల్లో చాలా మంది గెలిచే గుర్రాలు ఉంటాయి యాక్చువల్లీ.
ఓకే
ఆ గెలిచే గుర్రాల మీద tdp ఓ కండువా వేసేసింది.
ఓకే ఓకే
ఓ కండువా వేసేసి ఈ గుర్రం నాది అనింది.
ఓకే
సో వాళ్ళు బేసికలీ వివేకవంతులు, వాళ్లకు ఏ పార్టీయా అనవసరం, వాళ్ళకు వాళ్ళ యొక్క విషయ వర్షాన్ని ముందరకు తీసుకెళ్లే వాళ్ళు కావాలి
ఓకే. ఓకే సార్, ఇప్పుడు ఒకటి మాత్రం గ్యారంటీ సార్, ఇప్పుడు గెలుపు గెలుపు. ఈ రోజున ఎల్లో మీడియా ఊగిపోతుంది, పూనకాలు వచ్చేస్తున్నాయి. తెలుగుదేశం ప్రభంజనం, అసలు ఇది మూడు రాజధానులకే గొడ్డలు పెట్టు.
సార్. యాక్చువల్లీ ఈ ఎల్లో మీడియా చేసేదానికి కారణం వైసీపీ వాళ్ళే సార్. వైసీపీ వాళ్లకు తెలిసి ఉండాలి, ఇది ఒక complete lack of coordination.
Okay.
YCP ఒక బేబీ పార్టీ, వైసీపీకి ఒక సెట్ ఆఫ్ ప్రిన్సిపల్స్ ఉన్నాయి.
ఓకే.
ఆ ప్రిన్సిపల్స్ ఏంటి సార్? ప్రజలకు మేము సంక్షేమం అందిస్తాము అని ప్రజల ముందుకు వెళ్ళారు, అది నచ్చింది, ఓట్లేశారు.
ఓకే.
151 సీట్లతో వాళ్ళు అసెంబ్లీలో కూర్చున్నారా లేదా?
అవును సార్, ఇప్పుడు
మళ్ళీ అలాంటి ప్రిన్సిపల్స్ ఏమన్నా గ్రాడ్యుయేట్స్ కి వైసీపీ వాళ్ళు పెట్టారా?
లేదు. అంటే ఇప్పుడు పట్టభద్రుల్లో
మళ్ళీ పెట్టనప్పుడు వైసీపీ వాళ్ళు ఎందుకు సార్ దీంట్లో పార్టిసిపేట్ చేయాలి?
అటగా సార్, ఇప్పుడు సార్
ఇంకా మనకు ఒక కంప్లీట్ ఒక ఫంక్షనాలిటీ ఎవాల్వ్ కానప్పుడు వాళ్ళు పార్టిసిపేట్ చేసి తెలియక పార్టిసిపేట్ చేయడం వల్ల వాళ్ళు ఓడిపోయి, ఇది వైసీపీ ఓటమి కాదు సార్.
ఇప్పుడు యూత్లో ఏముంటుంది ఒక అభిప్రాయం అంటే, మధ్యతరగతి కట్టిన ఒకానొక ట్యాక్స్ సంక్షేమాల రూపంలో వెళ్ళిపోతుంది, ఇది కరెక్ట్ కాదన్న అభిప్రాయం ఉండడము, దానితో వీళ్ళు కూడా వాళ్ళ మైండ్స్ని ట్యాంపర్ చేయడము, ఇలాంటివి కొన్ని జరుగుతూ ఉంటాయి అని అంటారు. దాని మీద మీ అభిప్రాయం ఎలా ఉంటుందండి?
సార్ నేను ఒక మాట చెప్తాను.
చెప్పండి.
చిన్నప్పటి నుంచి మనం విద్యాభ్యాసం చేస్తాము.
ఓకే.
ప్రతి ఒక్క పుస్తకంలో ఏముంటుంది సార్?
ఓకే.
మంచి బడులు, మంచి పిల్లలకు, ప్రతి పిల్లవాడికి రైట్ టు ఎడ్యుకేషన్.
అంతే కదా.
మన ఆర్టికల్ 21 ప్రకారము రాజ్యాంగంలోనే రైట్ టు ఎడ్యుకేషన్ ఉంది సార్.
ఓకే.
ప్రతి ఒక్కడికి ఉచిత విద్య అందాలి అని.
ఓకే.
సార్ మన ట్యాక్సులతోనే డబ్బు తీసి వాళ్లకు ఉచిత విద్యను మనము స్వతంత్రం రాకముందు నుంచి
అందిస్తున్నాం. విద్యా వైద్యం అనేది రెండు కళ్ళు సమాజానికి.
అందిస్తున్నాం. ఎంతమంది గవర్నమెంట్ స్కూల్స్ నుంచి ఐఐటీలకు పోతున్నారు చెప్పండి?
అవును అవును.
100లో ఒకడు. ఆ ఒక్కడి గురించి మనం పేపర్లో వేస్తాం. మిగతా 99 మంది పరిస్థితి ఏంటి సార్?
అవును అవును.
ప్రైవేట్ కళాశాలల నుంచి ఎంతమంది ఐఐటీలకు వెళ్తున్నారు? 100లో 50 మంది పోతున్నారు.
ఓకే.
మిగతా 50 మంది ఎక్కడో ఒక చోట సెటిల్ అవుతున్నారు.
ఓకే.
సో మన ట్యాక్స్ పేయర్స్ మనీని 99 మంది పెడుతూ 99 మంది మీద పెట్టినప్పటికీ అది వృధా అవుతుంది.
ఓకే.
టీచర్లకు, గవర్నమెంట్ టీచర్లకు జీతాలు ఎందుకు ఇస్తున్నాం? మనం బళ్ళు ఎందుకు కడుతున్నాం?
ఓకే.
అంత పెద్ద పెద్ద స్ట్రక్చర్లను ఎందుకు ఎవాల్వ్ చేస్తున్నాం? వాళ్ళకు పే స్లిప్పులు, వాళ్ళకు జీతాలు, చెక్కులు ఎందుకు ఇస్తున్నాం? ఇదంతా ట్యాక్స్ పేయర్స్ మనీ.
అవును.
ఈ మనీకి ఒక ఆడిట్ లేకపోతే ఎలా?
ఓకే.
ఇది విద్యావంతులకు తెలియాలి ఫస్ట్.
ఓకే.
మనం కడుతున్న డబ్బు ప్రతిదీ ప్రతి పిల్లవాడికి విద్య రూపంలో, ఆహారం రూపంలో, వెల్ఫేర్ రూపంలో, గృహ రూపంలో అందుతుందా లేదా?
అవునవునవును. దానికి తోడు సార్ ఇప్పుడు వీళ్ళు ఏంటంటే, మీకు ఇంకొక చిన్న లాజిక్ ఏంటంటే, వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఈ విద్యా వైద్యంతో మీరు సరిపెడితే మాకేం ఇబ్బంది లేదు, చాలా రకాల అదనపు అనవసరపు సంక్షేమాలు వెళ్తున్నాయి, దానివల్లే మేము కొద్దిగా ఆగ్రహంగా ఉన్నాము అనే ఇండికేషన్ వీళ్ళు ఇచ్చారు అనేది ఇప్పుడు tdp.
ఫస్ట్ అది అందిన తర్వాత ఫస్ట్ అది సార్, భారతదేశము బ్రిటిష్ కాలం నాటి నుంచి డివైడ్ అండ్ రూల్ పాలసీలో బతుకుతున్నాం సార్ మనము.
ఒక కులానికి సంక్షేమం అందిస్తే ఇంకో కులానికి నచ్చకపోవచ్చు.
ఓకే ఓకే.
నచ్చలేదు కదా అని రాజు పని ఏంది సార్? అందరికీ సమానమైన సంక్షేమం అందించడమే రాజు పని.
అవునవును అవునవును అవును. ఇదే పట్టభద్రుడు ఈరోజు తన ఇంటి చుట్టూ ఉన్న కూరగాయలు అమ్మే వాళ్ళ దగ్గర నుంచి, తన ఇంట్లో పాకే పనులు చేసే వాళ్ళ దగ్గర నుంచి, చాకలి, ఆ తర్వాత బార్బరు, ఆ తర్వాత దర్జీ, వీళ్ళందరికీ ఆయన చుట్టూ ఉన్న వాళ్ళే వీళ్ళందరూ. ఎవరికో ఎట్లా ఈయనకు సేవలు అందించే వాళ్ళే వాళ్ళు.
ఈ మన చుట్టూ పనిచేసే ప్రతి ఒక్కడికి ఏదో రూపంలో ఆహారము, వాళ్లకు ధనిక ఆర్థిక సహాయం ప్రభుత్వం అందజేస్తుంది. వాళ్ళు బెటర్ గా బతుకుతున్నారు.
అవును.
ఆ బెటర్ గా బతుకుతున్నప్పుడు ఈ ఎల్లో మీడియా ఏం చేస్తుందంటే ఆంధ్రప్రదేశ్ అప్పుల పాలైపోతుంది, ఆంధ్రప్రదేశ్ లో డబ్బంతా వెల్ఫేర్.
దీన్ని అర్థం చేసుకోవాలి వీళ్ళు.
సార్, ఏ నోటితో అయితే వెల్ఫేర్ స్కీమ్స్ వద్దంటున్నారు chandrababu naidu గారు, అదే నోటితో ఇది ఇంతకన్నా బెటర్ వెల్ఫేర్ స్కీమ్స్ నేను కంటిన్యూ చేస్తా అంటున్నారు.
చేస్తానంటున్నాడు. అవును అవును.
ఈ విఘ్నత ఈ వీళ్ళు ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉందో సార్ వీళ్ళందరికీ ఉంది.
ఉంది.
సమస్యల్లో ఒకటే, వాళ్లకు వైసీపీ వాళ్ళ ప్రిన్సిపల్స్ ని వాళ్ళలోకి తీసుకెళ్లలేదు.
ఆ తర్వాత
తీసుకెళ్లడంలో ఎమ్మెల్యేలు ఎంపీలు విఫలమైనారు.
సార్ ఇంకొకటి ఉంది, ఇంకొక పాయింట్. ఆ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు మీరు చూడండి, ఒక సోషల్ మీడియా మీద పవన్ సీఎం కావాలా, జగన్ సీఎం కావాలా, చంద్రబాబు సీఎం కావాలంటే జగన్ తప్ప ఈ ఇద్దరు సీఎం కావాలని చాలా పెద్ద ఎత్తున ఓటింగు లేకపోతే పర్సంటేజ్ వస్తుంది. ఈ పర్సంటేజ్ మళ్ళీ ఇక్కడ గ్రౌండ్ రియాలిటీలో ఉండదు.
సార్, ఇదే విషయము 2006, 7, 8 ఆ టైంలో చిరంజీవి గారి విషయంలో కూడా చూసాం సార్. చూడలేదంటారా?
అవును
ఇంతకన్నా ఎక్కువ మంది జనం వచ్చారు, ఇంతమంది. ఇప్పుడు అప్పుడు సోషల్ మీడియా కూడా అంతగా లేదు. ప్రతి ఒక్కరి పేపర్లో చిరంజీవి గారే కాబోయే సీఎం అని ఆయన కూడా రెడీ అయిపోయారు ప్రమాణ స్వీకారానికి.
అవును అవును అవును
టీవీ ముందర కూర్చుంటే తప్ప తెలియలేదు సార్.
అవును అవును.
గ్రౌండ్ రియాలిటీ వేరుంటది, జనాల గ్రౌండ్ రియాలిటీ వేరుంటది. నేను కూడా పవన్ కళ్యాణ్ సినిమాలు చూస్తాను, చూశాను కదా అని చెప్పి పోయి పవన్ కళ్యాణ్ గారికి ఓటు వేయలేను కదా.
అవును అవును
పవన్ కళ్యాణ్ ఇప్పుడు ప్రజా వ్యవస్థలో ఉన్నప్పుడు మనిషికి కావాల్సిన ఆవేశం కాదు, ఎమోషనల్ ఇంటెలిజెన్స్.
అవును.
పరిస్థితులను అర్థం చేసుకుని వాడికి ఎంత అన్నం పెట్టగలగాలి, అసలు ఆ ఎదుటి వాడికి నా ప్రజలకు ఎంత ఆకలి అవుతుందని నాకు గుర్తించిన వాడే కదా సార్ నాయకుడు.
అవునవును
మీకు ఆకలి అయినా కాకపోయినా మీకు అన్నం పెడతానని చెప్పిన వాడు నాయకుడు కాదు, మీకు అన్నం పెట్టను మీరు సంపాదించుకోవాలని చెప్పిన వాడు నాయకుడు కాదు.
అవునవును. ఇప్పుడు దీన్ని ఇలాగే చూడాలంటారు అయితే, ఈ పట్టభద్రుల ఎన్నిక అనేది అది ఒక పార్టీలకు సంబంధం లేనిది అనే ఒక అభిప్రాయంతోనే చూడాలనేది మీ ఒపీనియన్, బేస్ ఒపీనియన్.
మనం సార్, పట్టభద్రుల ఎన్నికలో పార్టీలకు సంబంధమే లేదు. ఇది పర్సనల్ ఎజెండాల మీద, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ పర్సనల్ ఎజెండాల మీద పోయే ఒక పరిస్థితి.
ఓకే.
దాన్ని పార్టీలు అనవసరంగా ఓన్ చేసుకున్నాయి.
అది
గెలిచే గుర్రాలను ఓన్ చేసుకునేది tdp ఫస్ట్ నుంచి చూస్తున్నాం మనము.
ఓకే.
ఒక గుర్రం గెలుస్తుంది అంటే దాని మీద కండ వేసి కూర్చుంటారు.
అవునవును అవునవును. ఒక్కసారి తప్ప ఆయన సొంతంగా ఇప్పటి వరకు గెలిచిన ప్రసక్తి లేదు అనేది కూడా ఒక కామెంట్ ఉంది tdp చంద్రబాబు.
వైసీపీ ఒక సిద్ధాంతంతో ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఫస్ట్ నుంచి వాళ్ళు ఒక సెట్ ఆఫ్ ప్రిన్సిపల్స్ తోనే వచ్చినారు. ఆ ప్రిన్సిపల్స్ తోనే అభ్యర్థులను నిలబెట్టినారు. కాబట్టి ఆ అభ్యర్థి ముఖం చూడకుండా 151 మందిని గెలిపించినారు. అభ్యర్థుల వల్ల గెలిచారంటారా వీళ్ళందరినీ?
అవునవును ఎవరెవరో ఎక్కడెక్కడో ఎమ్మెల్యేలు అయిపోయారు.
వీళ్ళలో 50% మాత్రమే అభ్యర్థుల వల్ల గెలిచి ఉంటారు. మిగతా వాళ్ళంతా వైసీపీ యొక్క ప్రిన్సిపల్స్ ని బేస్ చేసుకుని గెలిచిన వాళ్ళే.
సార్
ఈ ఎలక్షన్స్ లో వైసీపీ తన ప్రిన్సిపల్స్ ని జనంలోకి, గ్రాడ్యుయేట్స్ లోకి తీసుకెళ్లలేదు.
ఇప్పుడు
తీసుకెళ్ళినప్పుడు ఎలా సార్ వైసీపీ క్లెయిమ్ చేసుకుంటుంది గెలిచింది అని, ఓడిందని?
అవునవును అవునండి. అయితే ఇప్పుడు ఈ ఉత్తరాంధ్ర నుంచి బొత్స, ఆ తర్వాత రాయలసీమ నుంచి నగరి, ఈ రోజా, వీళ్ళిద్దరికీ దీంతో ఎలాంటి సంబంధం లేదు, వీళ్ళు బాధ్యత వహించాల్సిన అవసరం లేదంటారు అయితే?
సార్ అసలు యాక్చువల్లీ ప్రజలతో ఉన్నవాళ్ళు సార్ వీళ్ళు, అసెంబ్లీకి సంబంధించిన వాళ్ళు.
ఓకే ఓకే
వాళ్ళకు ఒక బాధ్యత అప్పచెప్పారు. వాళ్ళ బాధ్యత ఏంటి? నేను మీకు ఇదివరకే చెప్పాను. ఈ ysrcp వారి ప్రిన్సిపల్స్, గ్రాడ్యుయేట్స్ కి వాళ్ళ విధానం ఏంటి?
అవును. ఓకే.
నగరిలో రోజా గారు కానీ, బొత్స గారు కానీ, పెద్దిరెడ్డి గారు కానీ, ఎవరైనా సరే ఇన్ఛార్జ్ వాళ్ళు ఏం చేయగలగాలి?
అవునులేండి.
వాళ్ళు ఒక కమిటీల ద్వారా తమ యొక్క ప్రిన్సిపల్స్ ని గ్రాడ్యుయేట్స్ తో గ్రౌండ్ వర్క్ చేసుకొని ఉండాలి.
ఓకే,
ఎలక్షన్స్ 1 ఇయర్ లో ఉన్నాయి కాబట్టి మేబీ వాళ్ళు దాన్ని సీరియస్ గా తీసుకోలేదు.
అది ఉండొచ్చు. అవును, పెద్దిరెడ్డి గారు కావచ్చు, రోజా కావచ్చు, ఇటువైపు నుంచి.
ఎలక్షన్స్ 1 ఇయర్ లోనే ఉన్నాయి. ఎవరైనా సరే వాళ్ళకి ఏంటంటే ఒకటి సార్, వాళ్లకు ఎమ్మెల్సీ మీద పట్టు లేదు సార్.
ఓకే,
ఎందుకంటే పైగా గ్రాడ్యుయేట్స్ యొక్క సమస్యలు ఏముంటాయి సార్?
అవునులేండి.
బేసికల్లీ ఎంప్లాయ్మెంట్ మీద, తర్వాత ఈ యొక్క ఈ యూనివర్సిటీలో వాళ్ళకు దొరుకుతున్న సర్వీసెస్ మీద కానీ, వాళ్ళకు వస్తున్న ఫెసిలిటీస్ మీద, వాటి మీదనే ఎక్కువగా ఉంటుంది వాళ్ళ ఫోకస్.
సార్ ఇప్పుడు బొత్సని పక్కన పెట్టవచ్చు సార్ ఉత్తరాంధ్రలో.
సో వాళ్ళ
ఇప్పుడు పట్టభద్రు ఒక ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ అయిన గుడివాడ అమర్నాథ్ మంత్రి, IT మంత్రి, యూత్ యువకుడు, ఆయన కూడా దీని మీద సరైన వర్క్ చేసినట్టు అనిపించలేదంటారా?
అవును అవును,
అయితే
నేను అదే చెప్తున్నాను సార్. అసలు వీళ్ళెవ్వరూ వర్క్ చేయలేదు, ఎవరు వర్క్ చేయలేదు.
చేయలేదు.
ఎందుకంటే వాళ్ళందరికీ ఇది లోక్సభ ఎలక్షన్స్ కి, MLC elections sir, MLC elections కి కావాల్సింది సబ్జెక్ట్ సార్.
అవును,
సబ్జెక్టు వీళ్ళందరూ ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్లకు అంత డీప్ గా వాళ్ళకు టైం దొరకలేదు నెంబర్ 1.
అది
వాళ్ళ చుట్టూ ఉన్న కార్యకర్తల్లో ఎవరైతే ఇన్ఛార్జెస్ ఉన్నారో వాళ్ళతో సమన్వయం కుదరలేదు.
కుదరలేదు.
వాళ్ళ పోరాటం అంతా ఎల్లో మీడియాతోనే పోరాటానికి సరిపోతాయి.
అది
ఇంకా ఏంటి సార్ వాళ్ళ ప్రిన్సిపల్స్ జనాల్లోకి తీసుకెళ్లేది?
అవునవును అవునవును. ఓకే సార్, మీ అభిప్రాయాన్ని.
ప్రతి చిన్న వాటికి కేసులు వేసి ఆ కేసుల్ని నడిపించుకోవడానికి టైం అంతా సరిపోతుంది.
అవును.
మళ్ళీ కేసులు వేసి మన అడ్మినిస్ట్రేషన్ స్లో డౌన్ చేసి అడ్మినిస్ట్రేషన్ జరగట్లేదని చెప్పే వాళ్ళకు ఉండాలి సార్. దీని యొక్క దీన్ని చెప్పుకోవాల్సిన సమస్య వాళ్ళది, వాళ్ళకు ఉండాలి బాధ్యత.
ఓకే ఓకే. ఇప్పుడు ఇది నిరుద్యోగ సమస్యకి దర్పణం పడుతోంది, యువతలో ఫ్రస్ట్రేషన్ ఉంది, ఇదంతా అనడానికి ఏదన్నా ఆస్కారం ఉంది అనేది ఇప్పుడు tdp బయట జనాల్లో తీసుకెళ్తున్న ఒక ఇది.
సరే, chandrababu naidu గారు పవర్ లో ఉన్నప్పుడు ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు?
అదే.
ఎంతమందికి ఎన్ని గ్రూప్ 1 నోటిఫికేషన్లు వచ్చినాయి, ఎన్ని గ్రూప్ 2 నోటిఫికేషన్లు వచ్చినాయి, ఎన్ని గ్రూప్ 4 నోటిఫికేషన్లు వచ్చినాయి?
ఓకే
చంద్రబాబు గారు పవర్ లో ఉన్నప్పుడు ఒక నోటిఫికేషన్ వచ్చింది గ్రూప్ 1 లోది, ఆ గ్రూప్ 2 ఒకటి వచ్చింది.
ఓకే ఓకే
ఆయన పవర్ లో దిగిపోయేటప్పుడు ఒక నోటిఫికేషన్ వచ్చింది. అది అస్తవ్యస్తమై కోర్టు దారి పట్టుకొని ఈరోజు జాబులు చేస్తున్న వాళ్ళు కూడా కోర్టులో సంతకాలు చేసి జాబులు చేస్తున్నారు.
ఓకే.
ఒక వ్యవస్థను సరిగ్గా నడిపించలేకపోవడానికి అది వాళ్ళ అసమర్థత సార్. దానికి ప్రభుత్వం ఏం చేస్తుంది? జగన్ గారు రాగానే దాదాపు 2,50,000 మంది సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేశారు.
అవునవును అవును అవును.
అవి ఉద్యోగాలు కావా? వాలంటీర్ వ్యవస్థ, ఇళ్లలో ఉండే గృహిణులు, చిన్న చిన్న బీడీ కార్మికులు, మామూలు కార్మికులు అందరూ ఈ రోజు చక్కగా పుస్తకాలు పట్టుకొని ఇంటింటికి తిరిగి మున్సిపల్ ఛార్జెస్ ని కానీ పంచాయతీరాజ్ శాఖలో ఉన్న ఛార్జెస్ ని కానీ కరెక్ట్ గా ఇంటిగ్రేట్ చేయగలుగుతున్నారు. అది ఉద్యోగం కాదా?
ఓకే. అవును కదా.
వాళ్ళందరికీ ఆహారం పుడుతుంది, అది ఉద్యోగం కాదా? బ్రతుకు తెరువు కాదా?
ఓకే
మొన్న ఒక గ్రూప్ 1 నోటిఫికేషన్ వచ్చింది, గ్రూప్ 2 నోటిఫికేషన్ తొందరలో రాబోతుంది, అది కాదా?
ఓకే.
ఆంధ్రప్రదేశ్ కున్న నిధులు ఎన్ని ఉన్నాయి, మనకి ఎన్ని నిధులు ఉన్నాయి, ఆ నిధుల్ని మనం ఏ రకంగా వినియోగపరుస్తున్నాం, అదంతా chandrababu naidu గారికి తెలీదా? ఊరికే ఇదంతా రాజకీయ బురదలు చల్లటం సార్ ఇదంతా.
ఇప్పుడు ఈ మూడు రాజధానులని వ్యతిరేకించారు, దీని ద్వారా మనకు అర్థమవుతుంది అదే అని చెప్పేసి మళ్ళీ ఇంకో కొత్త వాదన ఎల్లో మీడియా తీసుకొచ్చి పెట్టింది. అలాంటిది ఏం లేదు.
సింపుల్ లాజిక్, ఇక్కడ మూడు రాజధానుల అవకాశమే లేదు. ఎందుకంటే పార్టిసిపేట్ చేసిన వాళ్ళు గ్రాడ్యుయేట్స్, టీచర్లు, వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత ఎజెండాలు ఉంటాయి వాళ్లకు. మూడు రాజధానులతో ఏం పని ఉంటుంది సార్ వాళ్లకు?
ఓకే ఓకే ఓకే
సార్ ఇది ఒక శాంపుల్. ఇప్పుడు మనకు శాంపుల్ సర్వేస్ అని తీస్తారు సార్.
ఓకే.
1,00,000 మందిలో 10 మందితో ఒపీనియన్ తీసుకుంటారు.
అంతే అవును.
ఇక్కడ ఒపీనియన్ తీసుకోలేదు, ఆ 10 మంది తమ ఎజెండాతో తమ ఓటు వేసుకున్నారు.
అవును.
ఎవడి ఎజెండా వాడు ఉంటుంది. ప్రజలను ఒక సమూహంగా తీసుకుంటే వాళ్ళకు ఒక సపరేట్ ఎజెండా ఉంది, మా ప్రాంతం అభివృద్ధి చెందాలని.
ఓకే
గ్రాడ్యుయేట్లకు ఒక సపరేట్ ఎజెండా తీసుకుంటే వాళ్ళకు వాళ్ళ గోల్స్ అచీవ్ కావాలన్న ఎజెండాతో వాళ్ళు ఏదో ఒక్కొక్క పార్టీ, యాక్చువల్లీ పార్టీ కాదు సార్, వాళ్ళు ఒక అభ్యర్థులకు ఓటు వేసుకున్నారు. ఆ అభ్యర్థులు నేను పలానా పార్టీ అని చెప్పుకోవడం జరిగింది, అంతే
ఓకే
అంతే. That's it.
Okay అండి, thank you అండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు. Thanks అండి కళ్యాణ్ వంశీ గారు.
ఓకే అండి, నమస్తే అండి.
Thank you. ఇది ఇప్పటి వరకు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు, వాటి మీద ఒక పట్టభద్రుడి నుంచి మనం కళ్యాణ్ వంశీ అనే ఒక పట్టభద్రుడు, సోషల్ మీడియా యాక్టివిస్టు, ట్విట్టర్ ఖాతాలో ఎప్పుడూ యూత్ వాయిస్ని వినిపించే ఒకనొక వ్యక్తిగా ఆయన తన అభిప్రాయాన్ని తెలియజేసిన విధం మనకి ఇప్పుడు కనిపించింది. ఇదన్నమాట సంగతి. That's it.
Hi friends, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని latest videos కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.